ప్రార్థన అంటే దేవునితో సంభాషణ. దేవునితో మాట్లాడాలి, నా యొక్క వ్యక్తిగత విషయాలు చెప్పుకోవాలి అని అనిపించినప్పుడు ప్రార్థన చేస్తే సరిపోతుంది. దేవునితో ఎంత ఎక్కువసేపు మాట్లాడాలని నువ్వు కోరుకుంటావో అంత ఎక్కువసేపు నువ్వు ప్రార్థించగలవు. ప్రార్థన నీ జీవితాన్ని సమస్యల వలయంలో పడకుండా కాపాడుతుంది. నీకు ధైర్యాన్ని, ఆదరణ, నెమ్మదిని ఇస్తుంది. నాతో శక్తివంతుడైన దేవుడు ఉన్నాడు, ఆయన నన్ను నడిపిస్తాడు అనే భావన కలిగిస్తుంది. ఆయనతో మాట్లాడాలని తలంపు రాగానే ప్రార్థనలో గడిపినట్లయితే ఆయన సన్నిధిని మనం కలిగి ఉంటాము. విశ్వాసంతో ప్రార్థించినట్లయితే మన జీవితంలో విజయాలను చూడవచ్చు. మనకు, మన తల్లిదండ్రులకు, మన స్నేహితులకు, మన బంధువులకు కూడా తెలియదు మన భవిష్యత్ ఎలా ఉంటుందో. మన భవిష్యత్ తెలిసిన దేవునికి విశ్వాసంతో ప్రార్థించినప్పుడు విజయాలు వాటంతటవే మన జీవితంలోకి వస్తాయి. విశ్వాసంతో నిత్యం ప్రార్థిద్దాం.